శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్. దుఃఖతప్తులై ఉన్న వానరుల నడుమ రాముడు తిరిగి స్పృహలోకొచ్చాడు. తన పక్కనే రక్తసిక్తమైన దేహంతో ఎలాంటి ప్రాణచిహ్నములు లేకుండా పడి ఉన్న లక్ష్మణుని చూసి రాముడు ఆవేదనతో, నేను సీతను తిరిగి స్వాధీనం చేసుకోవడంలో విజయం సాధించినప్పటికీ లక్ష్మణుడు మరణిస్తే నా కృషి అంతా వ్యర్థమైపోయినట్లే. జనక రాజపుత్రి స్థానంలో వేరొక భార్యను నేను పొందడం సాధ్యపడుతుందేమో కానీ లక్ష్మణుని వంటి మరొక మిత్రుణ్ణి మాత్రం నేనెన్నటికీ పొందలేను. లక్ష్మణుడు లేకుండా అయోధ్యకు తిరిగి వెళ్ళే విషయం ఆలోచించడం నేను భరించలేను. కనుక అతడు మరణిస్తే నేను కూడా నా ప్రాణాన్ని త్యజిస్తాను. నా సమక్షంలోనే యుద్ధభూమిలో అతడిని మరణింపనిచ్చిన మీదట ఏ ముఖంలోనూ తో నేను అతడి తల్లి ఎదుటకు పోగలను అని అన్నాడు. సుగ్రీవుని వైపుకి తిరిగి రాముడు, లక్ష్మణుడు నేను తమను రక్షించకపోతే వానరయోధులు పూర్తిగా ప్రమాద స్థితిలో చిక్కుకుంటారు కనుక ఇక వారు వెనకకు వెళ్ళవలసిందే. ఓ వానర రాజోత్తమా, నా సేవలో మీ ప్రాణాలకి తెగించి నీవు నీ సైన్యం ప్రదర్శించిన ధైర్య సాహసములకు, చిత్తశుద్ధితో కూడిన మీ మైత్రికి కాను దయచేసి నేను నా అపరిమితమైన కృతజ్ఞతలను నువ్వు స్వీకరించు అన్నాడు. రాముని మధుర వచనములు విని వానరులంతా విలపించసాగారు. వానర సైన్యంలో ధైర్య విశ్వాసములు పునరుద్ధరించి విభీషణుడు తిరిగి వచ్చాడు. రామలక్ష్మణులు శరతల్పగతులై ముళ్ల పందుల వల్లే పడి ఉండడం చూసిన విభీషణుడు ఒక్కసారిగా భోరున విలపించాడు. అంతటా సుగ్రీవుడు అతని ఆలింగనం చేసుకుని, రామలక్ష్మణులు త్వరలోనే పూర్తిగా కోలుకొని యుద్ధంలో రావణుని ఓడించడానికి వెళతారనే విషయం గురించి నువ్వు సందేహించరాదు అని అన్నాడు. అంతటా సుగ్రీవుడు తన మామయ్యైన సుషేణుని వద్దకు వెళ్ళి, దయచేసి రామలక్ష్మణుల కిష్కిందకు తీసుకువెళ్ళి ఏర్పాటు చేయి. అక్కడ వారు సురక్షితంగా తమ గాయముల నుండి కోలుకుంటారు. వానరులందరినీ కూడా వారి వెంట వెళ్ళనివ్వు. నేనొక్కణ్ణే ఇక్కడ ఉంటాను. నేనొక్కణ్ణే రావణుణ్ణి ఓడించి సీతతో పాటు కిష్కిందకు తిరిగి వస్తాను అని అన్నాడు. అందుకు సుషేణుడు బదిలిస్తూ, అతి ప్రాచీన కాలంలో దేవదానవుల మధ్య ఒక మహాయుద్ధం జరిగినప్పుడు దానవులు తమ మాయోపాయపు జుట్టులను ఉపయోగించి ఎందరో దివ్యులను వధించగలిగారు. అయితే బృహస్పతి మంత్రములను, విశిష్టమైన ఔషధ మూలికలను ఉపయోగించి మృతులైన వా దేవతలందరినీ పునర్జీవింపచేశాడు. సంజీవనకరణి, విశల్య అనబడే ఈ మూలికల గురించి పనసుడికి సంపాతికి బాగా తెలుసు కనుక వారిని క్షీరసాగరం వద్దకు పంపించమని నేను సూచిస్తున్నాను.
స్వయంగా బ్రహ్మదేవునిచే సృష్టించబడిన సంజీవన కరణి యథార్థంగా మృతుడైన వాడిని కూడా పునర్జీవితుడిని చేస్తుంది. అలాగే విశల్య అనేది బాణముల వల్ల కలిగిన అనేక రకముల గాయములను తక్షణమే మాన్పుతుంది. అమృతం కోసం క్షీరసాగరం మథిస్తున్న సమయంలో అందులో నుండి ఉత్పన్నమైన చంద్ర ద్రోణ పర్వతముల మీద ఈ మూలికలు లభిస్తాయి. హనుమంతుడైతే అతి తక్కువ వ్యవధిలో యాత్ర చేయగలడు కనుక అతడు వెళితే అత్యుత్తమం అని అన్నాడు. సుషేనుడు మాట్లాడుతుండగానే సాంద్ర మేఘములను విద్యుల్లతలను వెంటకుని వస్తూ ఒక భీకరమైన ప్రభంజనం వీచసాగింది. ఉత్తుంగ తరంగములతో సాగరం సంక్షోభమైంది. పర్వతములు ప్రకంపించసాగాయి. సమున్నతమైన వృక్షములు నేలకూలాయి. ఏమి జరుగుతుందో అర్థం కాక అందరూ అటు ఇటు చూశారు. తమ వైపే ఎగురుతూ వస్తున్న ఒక బృహత్తరమైన మహావిహంగం వలన ఈ కల్లోలములు చెలరేగాయని వారు గ్రహించారు. అతడు మహావిష్ణువు యొక్క వాహనమైన గరుత్మంతుడు. సర్పరూపములలో రామలక్ష్మణులు బంధించిన నాగాస్త్రములు ఆయన చూసిన వెంటనే పారిపోయాయి. అంతటా గరుత్మంతుడు వచ్చి రామలక్ష్మణుల ముఖములను తన చేతులతో తుడిచాడు. ఆయన స్పర్శ మాత్రం చేతనే వారి శరీరములు ప్రకాశించసాగాయి. వారి శక్తి ద్విగుణితమైంది. గరుడు రాముణ్ణి లేవనెత్తి ప్రేమగా ఆలింగనం చేసుకున్నాడు. రాముడు సంతోషాతిశయంతో, మేమిద్దరము నీకు శాశ్వతంగా రుణపడి ఉన్నాం. మేము యోగ్యులమైనట్లయితే దయచేసి నీ వివరము మాకు వెల్లడించు అన్నాడు. ఆ మహావిహంగం వదిలిస్తూ, నేను మీ నిత్య సేవకుడైన గరుత్మంతుణ్ణి, వినతాపుత్రుణ్ణి. ఇంద్రజిత్తు యొక్క నాగాస్త్ర బంధాల నుంచి మిమ్మల్ని ఇంద్రుని నాయకత్వంలో దేవతలంతా కలిసి కూడా విడిపించలేకపోయేవారు. కద్రువపుత్రులైన ఈ సర్పములను ఇంద్రజిత్తు బ్రహ్మదేవుడి నుండి పొందిన మాయాశక్తుల ప్రభావంతో అస్త్రములుగా మార్చాడు. సర్పములు నాకు సహజసిద్ధమైన ఆహారం కనుక నేనంటే వారికి ఎప్పుడు భయమే. అందుకనే వారిని తరిమివేయడం కోసమే నేను ఇక్కడికి వచ్చాను. ఓ ప్రియమైన ప్రభు, రాక్షసులతో పోరాడేటప్పుడు మీరెంతో జాగ్రత్తగా ఉండాలి. నీ వంటి ధీరోదాత్తులు సర్వదా రుజువర్తనులై ఉండగా వారు మాత్రం మిక్కిలి జిత్తులు మారివారని గ్రహించాలి. ఇక నేను సెలవు తీసుకో కోరుతాను. నేను వెళ్లే ముందుగా నీకు హామీ ఇస్తున్నాను. నీవు విజయం సాధించడం, నీ ప్రియతమ సీతను తిరిగి పొందడం తథ్యం అని అన్నాడు. అంతట గరుత్మంతుడు రామునికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి మరొకసారి ఆలింగనం చేసుకున్న మీదట అంతరిక్షంలోకి దూసుకుపోయాడు.
రామలక్ష్మణులు తమ గాయముల నుండి కోలుకోవడం చూసిన వానరులు ఆనందంతో గెంతులు వేశారు. ఆనంద తన్మయత్వంలో వారు దుందుభులు మ్రోగించి తమ వాలములను జుళిపించి సింహము వలె గర్జిస్తూ ఒక మహాకల్లోలం సృష్టించారు. అంతటా వృక్షములను మహాశిలను చేతపూని యుద్ధం కొనసాగించడానికి తిరిగి సిద్ధమైనారు. హర్షాతిరేకంతో వానరులు చేస్తున్న గర్జనలు విన్న రావణుడు రామలక్ష్మణులు పునర్జీవితులైనారని శంకించాడు. ఆ విషయం ధృవపరుచుకోవలసి దలిచి వానరుల కథనోత్సాహానికి కారణమేంటో పరిశోధించి రమ్మని తన రాక్షసుల్ని ఆదేశించాడు. రాక్షసులు రక్షణ ప్రాకారాలను అధిరోహించిన మీదట రామలక్ష్మణులు సజీవంగానూ స్వస్థ దేహులుగానూ ఉండడం వారికి కనిపించింది. వారు మహాభయంతో పరుగున వెళ్ళి రావణునికి ఆ వార్త చెప్పారు. తన సందేహములు ధృవపడడంతో రావణుడు మళ్లీ వ్యాకుల చిత్తుడైనాడు. అతడి ముఖం వివరణమైంది. ఆగ్రహంతో ఊగిపోతూ ధూమ్రాక్షుడైన రాక్షస మహాయోధుడిని తక్షణమే వెళ్ళి రామునిపై దాడి చేయమని ఆజ్ఞాపించాడు. శీఘ్రమే తన సైన్యాన్ని సమీకరించుకొని ధూమ్రాక్షుడు గార్ధపములు కట్టిన తన రథమును అధిరోహించాడు. వికటాట్టహాసం చేస్తూ గర్వాతిశయం ప్రదర్శిస్తూ ధూమ్రాక్షుడు హనుమంతుడు నిలిచి ఉన్న పశ్చిమ ద్వారం వైపు పయనమైనాడు. ధూమ్రాక్షుడు లంకాపుర వీధుల గుండా ప్రయాణిస్తుండగా ఒక పెద్ద రాబందు అతడి రథం మీద వాలింది. మరికొన్ని ఇతర మాంసాహారులైన పక్షులు అతని ధ్వజశూల మీదకెక్కాయి. ఎవరో ఆకస్మికంగా ఒక తలలేని మొండెమును అతడి దారిలో పడవేశారు. మేఘముల నుండి రక్తమిశ్రితమైన వర్షం కురవసాగింది. ఈ భయంకర దుశ్శకునాలు చూసి ధూమ్రాక్షుడు ఎంతగానో కలవరపడ్డాడు. కొందరు రాక్షస సైనికులు మూర్ఛపోయారు కూడాను. అయినప్పటికీ ధూమ్రాక్షుడు కథనోత్సాహంతో ఉన్న వానర యోధుల్ని ధైర్యంగా సమీపించాడు. ఆ పైన భీకర సంగ్రామం జరిగింది. ఎందరో రాక్షసులు వానరులు అసువులు వాశారు. వానరులు పెద్ద పెద్ద శిలాఖండములతోనూ వృక్షములతోనూ రాక్షసుల్ని నుగ్గు చేసి తమ వాడి అయిన కోరలతోనూ గోళ్లతోనూ వారిని చీల్చివేశారు. చివరకు బలపరాక్రమములలో వానరులదే పైచేయి కావడంతో రాక్షససేన భీతావహై పారిపోయింది. దీనితో ధూమ్రాక్షుడు ఆగ్రహోదగ్రుడై వానరయోధుల మీద విరుచుకుపడి వారిని తీవ్రంగా చీల్చి చెండాడసాగడంతో వారు కూడా భయోద్వేగంతో పారిపోసాగారు. హనుమంతుడు క్రుద్ధుడైనాడు. ఒక పెద్ద పాషాణ కణమును ఎత్తి ధూమ్రాక్షుని రథం మీదకి విసిరి దానిని తుత్తునియలు చేశాడు.
రాక్షస వీరుడు నేల మీదకు దూకి ప్రాణాలు కాపాడుకున్నాడు. హనుమంతుడు తన విధ్వంసకాండ కొనసాగించాడు. ఒక పర్వత శిలను తీసుకొని హనుమంతుడు ధూమ్రాక్షుని వైపుకి దూసుకు వెళ్ళాడు. రాక్షసుడు కూడా హనుమంతుని వైపుకు వచ్చి గదతో అతని తల మీద మోదాడు. అయితే హనుమంతుడు గదాఘాతమును అస్సలు లక్ష్యపెట్టక పర్వతశిలను ధూమ్రాక్షుని శిరస్సు మీదకి విసిరాడు. అది ఆ రాక్షసుని అవయవులు నుగ్గు నుగ్గు చేయడంతో అతడు ప్రాణములు వదిలాడు. ధూమ్రాక్షుని సేన వెనుతిరిగి పారిపోయి లంకలో తలదాల్చుకోగా క్రుద్ధుడైన రావణుడు వజ్రదంష్ట్రుడని యుద్ధానికి పంపాడు. ఈ రాక్షస మహావీరుడు తన సేనను అంగదుడు నిలిచి ఉన్న దక్షిణ ద్వారం వైపుకు నడిపించాడు. అతడు పోతూ ఉండగా ఆకాశంలో ఉల్కలు వర్షించడం, భయంకరమైన ఆడనక్కలు నిప్పులు కక్కడం కనిపించింది. అయినప్పటికీ వజ్రదంష్ట్రుడు ధైర్యం కూడగట్టుకొని సమరంలోకి దూకాడు. అంగదుడు భీకరంగా ప్రతిస్పందించాడు. పెకిలించిన ఒక వృక్షమును చేబూని రాక్షసయోధులను చితక కొట్టగా వారి సేన యావత్తు కాలికి బుద్ధి చెప్పడంతో వారి సేనాధిపతి నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయాడు. అందుకు ప్రతిక్రియగా క్రుద్ధుడైన వజ్రదంష్ట్రుడు తన బాణములతో అసంఖ్యాకమైన శత్రు సైనికులను వధించగా వానరులు అంగదుడిని ఆశ్రయించారు. వాలీనందనుడు వజ్రదంష్ట్రుడిని ముఖాముఖిగా ఎదుర్కొనడానికి బయలుదేరగా ఆ రాక్షసవీరుడు ఒక్క లక్ష బాణములు ప్రయోగించి అంగదుని దేహమును రక్తసిక్తం చేశాడు. అంగదుడు ఒక మహావృక్షమును విసిరి ఎదురు దెబ్బతీశాడు. కానీ వజ్రదంష్ట్రుడు దాన్ని అవలీలగా తుత్తినీలు చేశాడు. అంతటా అంగదుడు భీకరంగా గర్జిస్తూ మొనదేలిన ఒక పెద్ద పర్వత శిఖరమును విసిరగా వజ్రదంష్ట్రుడు రథం మీద నుండి దూకి ప్రాణములు దక్కించుకోగా రథం మాత్రం నుగ్గైంది. అదే అవకాశంగా తీసుకొని అంగదుడు వేగంగా మరొక శిలాఖండం అలా గుట్టనెత్తి వజ్రదంష్ట్రుడి శిరస్సు మీదకి విసిరికొట్టాడు. రాక్షసుడు రక్తం కక్కుతూ తన గదను ఛాతీకి అదిమి పట్టుకుని స్పృహ కోల్పోయి నేలకూలాడు. అయితే వజ్రదంష్ట్రుడు శీఘ్రమే తిరిగి స్పృహలోకి వచ్చాడు. అంగదుని ఎదురుకు వచ్చి తన గదతో తీవ్రంగా అతడి వక్షస్థలం మీద కొట్టాడు. అంతటా ఆ యోధులిద్దరూ ముష్టిఘాతములతో ఒకరినొకరు కొట్టుకోవడం ప్రారంభించారు. క్రమంగా వారు అలసిపోగా వారి నోళ్ల నుండి రక్తం స్రవించసాగింది. అంతటా కొద్దిపాటి విరామం తర్వాత అంగదుడు ఒక వృక్షమును పెకిలించగా వజ్రదంష్ట్రుడు తన కత్తి డాలు చేపట్టాడు. అయితే కొంతసేపు పోరాడిన మీదట వీరులిద్దరూ అలసటతో మోకాళ్లపై కూలబడ్డారు. అదే అదనుగా భావించిన అంగదుడు తన బలశక్తులను కూడగట్టుకున్నాడు. అతడు వజ్రదంష్ట్రుని ఖడ్గమును గుంజుకొని అతడి శిరస్సును ఛేదించాడు. తమ సేనానాయకుడి వధను చూసిన తక్కిన రాక్షస సైనికులు భయంతో లంకకు నిష్క్రమించారు. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.